సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి పప్పు గోంగూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనందరికీ తెలిసిందే, గోంగూరతోటి ఎలాంటి రెసిపీ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకా పప్పు గోంగూర అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. దాని గురించి నేను మూడు కట్టల గోంగూరని తీసుకున్నానండి. అదేవిధంగా ఈ కప్పుతో కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక పది పచ్చిమిర్చి, శుభ్రం చేసుకున్న గోంగూర, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్, మూడు కప్పుల వాటర్ వేసుకుని నాలుగు విజిల్స్ వేపించేసుకున్నానండి. ఇంకా కుక్కర్ చల్లారాక మెదుపుకుని పెట్టుకున్నాను పప్పుని. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని అది చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆ వెల్లుల్లి వేగి ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. మంచిగా వేగిపోయిందండి. ఒక టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం. దాని నుంచి తీసిన చింతపండు గుజ్జు యాడ్ చేస్తానండి. తర్వాత మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు గోంగూర మిశ్రమం యాడ్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ కుక్కర్లో వేసుకుని ఆ పప్పునంతా తొలుపుకుని వేసేసుకుంటామండి. ఆ వాటర్ని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అన్ని కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో చక్కగా బాయిల్ అవనిస్తాము. అంతేనండి, మన పప్పు గోంగూర అద్భుతమైన రుచితో రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. ఆ పప్పులోని కమ్మదనము, గోంగూరలోని పులుపు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీని కాంబినేషన్ లో ఏదైనా ఫ్రై గానీ, ఈ విధంగా వడియాలు గానీ, ముఖ్యంగా గుమ్మడికాయ వడియాలు చాలా బాగుంటాయండి. దీనికి అప్పడాలు గానీ, మనం ఫ్రెష్ గా పట్టుకున్నటువంటి ఆవకాయ పికిలు వేసుకొని, ఇది వేసుకుని, నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకుని తింటుంటే ఉంటుందండి.
ఆ రుచిని
అసలు వర్ణించలేమండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.